నమస్కారం అందరికీ. ముంబైలో, అంటే ముంబై పరిసర ప్రాంతాల్లో చాలా కాల క్రితం పొట్ట చేత పట్టుకొని ఏదైతే ముంబైకి వచ్చారో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు అన్నట్టు ఇప్పుడు మంచి స్థాయికి ఎదిగారు. అయితే మేమందరం ఎన్నో సంస్థల్లో పనిచేస్తూ చాలా విషయాలు గ్రహించుకొని మేము ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేస్తున్నాం. దాని పేరు స్వయంకృషి ఫౌండేషన్. స్వయంకృషి ఫౌండేషన్ అంటే ఏంటిదంటే, శూన్యం నుండి శిఖరానికి ఎదిగిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చి రానున్న జనరేషన్ కు ఒక ఇన్స్పిరేషన్ గా నిలబడాలి. మేమందరం కానీ మన తాత ముత్తాతలు ఏ విధంగా వాళ్ళు వచ్చి ఏ విధంగా ఎదిగి ఇప్పుడు ఒక మంచి స్థాయిని తీసుకొచ్చింది మనకు. కాబట్టి ముందు ముందు తరంలో కూడా మనము మన జాతిని కాపాడుతూ రానున్న తరాన్ని మనం ఒక మంచి పేరు మనము తీసుకురావాలని చెప్పి ఆ ఇన్స్పిరేషన్ తోని మేము స్వయం కృషి ఫౌండేషన్ తీసుకొచ్చి ఏప్రిల్ 18 శుక్రవారం నాడు, గుడ్ ఫ్రైడే నాడు రవీంద్రనాట్య మందిర్లో మేము సాయంత్రం ఒక పల్లె వాతావరణాన్ని తీసుకురావడం కోసము పల్లె పాటల గాన లహరి అని చెప్పి మేము ఒక కార్యక్రమం ఏర్పాటు చేశాము. దానికి గోరెటి వెంకన్న గారు వస్తున్నారు, అలాగే మనకు మధుప్రియ గారు వస్తున్నారు, వలగవ చిత్రం తీసిన మనకు వేణు గారు వస్తున్నారు, అలాగే రాము రాఠోడ్ గారు వస్తున్నారు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఆ కార్యక్రమానికి వస్తున్నారు. కాబట్టి ముంబై, భివండి, అలాగే ఠాణే పరిసర ప్రాంతాలందరికీ కూడా మేము ఆహ్వానం పలుకుతున్నాం. దయచేసి ఈ కార్యక్రమం మీరు సాయంత్రం ఏప్రిల్ 18 శుక్రవారం నాడు మీరు అందరు రావాలి. ఈ స్వయం కృషి ఫౌండేషన్ యొక్క ఉద్దేశాలు ఏంటిది, ఆబ్జెక్టివ్స్ ఏంటిది, ఏం చేయబోతున్నాం, మీరందరూ మనం కలిసి ఏ రకంగా మనం ముందు ముందు తెలుగు వారికి కానీ మిగతా వాళ్ళందరికీ సేవలు అందించాలి అని చెప్పి ఒక కొత్త ఆబ్జెక్టివ్ తో మీ ముందుకు వస్తున్నాం. దయచేసి మీరు వచ్చి దాన్ని విజయవంతం చేయాలని చెప్పి మేమందరం.